మార్చి 30వ తారీఖున లింగమయ్య అన్న కొడుకు బైక్ లో తాను పోతా ఉంటే బైకును అడ్డగించి లింగమయ్య కొడుకును అటాక్ చేసినారు. అటాక్ చేస్తే లింగమయ్య కొడుకు ఫోన్ లో నాన్న నన్ను కొడతా ఉన్నారు అని చెప్పి వాళ్ళ నాన్నతో తాను మాట్లాడితే, నువ్వు ఫోన్ చేసి మళ్ళీ మీ నాయనకు చెప్తావా అని చెప్పి మళ్ళా వీళ్ళింటికి ఇక్కడ నుంచి 20 మంది బేస్బాల్ బ్యాట్ అట, బేస్బాల్ బ్యాట్ కూడా తీసుకొని పోయి బేస్బాల్ బ్యాట్, కట్టెలు, రాళ్ళు, మచ్చుకొత్తి కూడా తీసుకుని మీలో 20 మందితో వీళ్ళ ఇళ్ళ కాడికి పోయినారు. ఇంటి కాడికి పోయి లింగమయ్యన్నను బేస్బాల్ కట్టెతో నెత్తి మీద కొడితే బేస్బాల్ కట్ట విరిగి ఏకంగా ఆ మనిషి చనిపోవడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఇదే రకమైన పాలనకు సంబంధించి నేను క్వశ్చన్స్ అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, పోలీసులను అడుగుతా ఉన్నా, అయ్యా మీరు చేసేది న్యాయంగా ఉందా, మీరు చేసేది ధర్మంగా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు చేస్తా ఉన్న ఈ రాంగ్ ప్రెసిడెంట్ వల్ల రాష్ట్రం ఈ రోజు బీహార్ కన్నా నాశనమైన పరిస్థితుల్లో ఈ రోజు తయారవుతా ఉంది రాష్ట్రం. ప్రతి చర్య మనం చేసేది డెమోక్రసీలో సిగ్గుతో తలంచుకునే కార్యక్రమానికి మీరంతా కూడా సిగ్గు లేకుండా చేస్తా ఉన్నారు.